శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ముందుగా అందరికీ మనస్ఫూర్తిగా వారాహి నవరాత్రి శుభాకాంక్షలు. అమ్మదయతో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఈరోజు వారాహి నవరాత్రిలో మొదటి రోజు తెల్లవారుజామునే పూజ అంతా అయిపోయిందండి. ఈ వారాహి నవరాత్రిలో ముఖ్యంగా ఏంటి అంటే మనము చీకటి వేళలో అంటే సూర్యోదయానికి ముందు లేదా సూర్యాస్తమం అయిన తర్వాత సాయంత్రము లేదా తెల్లవారుజామున చీకట్లో పూజించుకోవాలండి. ఈరోజు తెల్లవారుజామున 5:20 అవుతుంది. అమ్మవారి పూజ చక్కగా అయిపోయింది. దీపారాధన కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనము మన అతి శక్తివంతమైన వారాహి వీర్యనందిత అమ్మవారి అలంకరణ చూసేద్దాము. ఈరోజు ఇక్కడే నేను పూజ చేసుకున్నానండి. ఇక్కడ నా దగ్గర చిన్న లలితమ్మ విగ్రహం ఉంది. ఆ విగ్రహానికి వారాహి అమ్మ ద్వాదశ నామాలు 12 నామాల చదువుకుని 12 పువ్వులతో ఈరోజు పూజ చేసుకున్నాను చక్కగా. అలాగే కొంచెం కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. అమ్మవారికి చక్కగా నిండు ముత్తైదు కదా, బొట్లు అవి పెట్టేసుకుని పాలు అవి నైవేద్యం పెట్టుకున్నానండి. తర్వాత నెమ్మదిగా అమ్మకి అన్నం వండి పెడతాను. ఇవాళ ముందుగా అమ్మ అలంకరణకు వచ్చేస్తే ఇవాళ అమ్మవారు శ్యామలాదేవి రామా గ్రీన్ అంటారు కదండి, దాని మీద పింక్ కలర్ బార్డర్, ఆ పట్టు వస్త్రాన్ని ధరించారు. దాని మీద చిన్న చిన్ని గోల్డెన్ బుటీస్లా వచ్చింది. అమ్మవారి చీర అయితే చాలా చాలా బాగుందండి, కళగా ఉంది, నిండుగా ఉంది. ఇగోండి చూడండి, మన వారాహి అమ్మవారు బెత్తం పట్టుకుని చేతిలో చక్కగా మనకి దర్శనం ఇవ్వడానికి వచ్చేసారు బంగారు తల్లి. ఇవాళ ఇలా చూడండి, పైనుంచి ఇవాళ పైనుంచి చూపిస్తున్నానండి. అమ్మవారు చక్కగా ఆండాళ్ళమ్మ కొప్పు ఉంటుంది కదండి, అలా చక్కగా పెట్టేసుకున్నారు అమ్మవారు. చక్కగా తాటంకాలు, ఈ కిరీటం నిండా ఈ డిజైన్ కూడా చూసారండి ఎంత బాగుందో. అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో, ఒక సర్వశక్తిమయిలాగా మనందరినీ కాపాడే జగన్మాత శ్రీ వారాహి త్రిపుర సుందరి అమ్మవారి దర్శనం జరుగుతుందండి. అమ్మవారు దండం బెత్తం పట్టుకుని ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ ఈ బెత్తంతోనే ఆ దుష్టులనందరినీ కూడా శిక్షిస్తారండి. ఇది ఈరోజు మొదటి రోజు మా బుజ్జి వారాహి అమ్మ అలంకరణ. చక్కగా అమ్మవారు ప్రశాంతంగా మా పూజలన్నీ అందుకున్నారు. మన మనుష్యులకి ఎన్నో రకమైన సమస్యలు ప్రతి ఒక్కొక్కళ్ళకి. వారాహి అమ్మ ఎలాంటి భూ సమస్యలు ఉన్నా లేదంటే ప్రాపర్టీ ఇష్యూస్ ఉన్నా సరే ఇట్టే తీర్చేస్తారండి. అందుకనే తమిళనాడులోని వ్యవసాయం చేసే భూముల దగ్గర వారాహి అమ్మవారి పటాలు పెట్టుకుంటారంటండి. ఎందుకంటే ఆ వ్యవసాయం చేసే భూమిని అమ్మవారు రక్షిస్తారు, అంటే భూ సంరక్షణ అమ్మవారు చేస్తారు. ఇలా ఎవరికైనా భూ సమస్యలు, ఆస్తులు తాలూకా సమస్యలు ఉంటే మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉండి అమ్మవారిని నమ్మితే మీకు వీలైన సమయంలో ఈ నవరాత్రుల్లో తప్పకుండా ఈ మంత్రం ఇప్పుడు ఒకటి చెప్తానండి. అది మీరు 11 సార్లు చదువుకొని అమ్మకి పానకము దీపారాధన చేసుకుని చిన్నగా పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మంత్రాన్ని చూద్దామండి. ఓం కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతాయై నమః. ఓం కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతాయై నమః. ఓం కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతాయై నమః. లలితా సహస్రనామంలో 70వ నామము అండి. ఈ నామము ఎందుకు ఇచ్చారు అంటే లలితమ్మవారు మన వారాహి వీర్యనందిత అమ్మవారికి కిరిచక్రము అనే ఒక రథం మీద కూర్చుని ఈ బండాసురుడి యుద్ధంలో పాల్గొమని లలితమ్మవారు వారాహి అమ్మకి చెప్తారు. అంటే ఈ మంత్రము మీకు కుదిరితే ఈ శక్తివంతమైన నవరాత్రుల్లో కనీసం 11 సార్లు చదువుకుని అమ్మకి దీపారాధన అలాగే బెల్లం పానకం నివేదించుకోండి. అంటే ఈ మంత్రం చదివేస్తే ఏదో భూ సమస్యలు తీరిపోతాయి అన్నది మా ఉద్దేశం కాదు. కానీ మనని అమ్మవారు కొంచెమైనా అమ్మ చిన్న సహాయము, చిన్న నమ్మకము అమ్మని పూజించుకుంటే ఆ కష్టాల నుంచి మనకున్న సమస్యల నుంచి కొంచెం బయటపడేస్తారు అనేది చిన్న నమ్మకం అండి. ఎవరైతే నిజంగా నమ్ముతారో అమ్మవారిని తప్పకుండా ఈ శక్తివంతమైన రోజుల్లో అమ్మవారి స్మరణ, నామస్మరణ, మంత్రాలు అమ్మకి దగ్గరగా ఉండడంలో తప్పు లేదండి. అలా భావించైనా చక్కగా మనం రోజుకి ఒక మంచి ఉపయోగకరమైన మంత్రంతో ఈ వారాహి నవరాత్రుల్లో మనము అమ్మవారికి దగ్గరగా ఉందాం. ఎవరైతే ఈ వారాహి నవరాత్రుల్లో గుళ్ళకి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, లేదంటే ఇళ్ళల్లో పనులతో ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూడా చక్కగా అమ్మవారిని ఇంట్లో కూర్చుంటూనే అమ్మ దర్శనం చక్కగా చేసుకోవచ్చండి. మీ అందరికీ కూడా ఈ మొదటి రోజు అలంకరణ నచ్చిందని కోరుకుంటూ మనందరికీ కూడా మన దండనాథిని అమ్మవారి కృప కరుణ అంతా ఉండాలండి. ఈ మనమందరం చిన్న జీవులము, ఏ పని చేసినా, అలంకరణ చేసినా, పూజ చేసినా, నైవేద్యం చేసినా అది అంతా కూడా అమ్మ ఇచ్చిందేనండి. అమ్మ ఇచ్చిన శక్తితోనే మనం చేస్తున్నాం కానీ ఇందులో మనం స్పెషల్గా చేసేసేది ఏమీ లేదండి. అందుకనే ఈ వీడియో కూడా ఆ వారాహీదేవికే మేము అర్పిస్తున్నాము. వీడియో నచ్చిన, అలంకరణ నచ్చిన తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి వీర్యనందితాయి నమో నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు.